ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అధ్యాయం విభూతి యోగం 33వ శ్లోకం నుంచి విందాం. అక్షరాణాం అకారోస్మి ద్వంద్వః సమాసికస్య చ అహమేవ అక్షయః కాలో దాత అహం విశ్వతో ముఖః. అక్షరములలో అకారమును, సమాసములలో ద్వంద్వ సమాసమును, అనంతమైన కాలమును, అనంత ముఖములు గల ధాతను కూడా నేనే అయి ఉన్నాను అర్జున. మృత్యు సర్వహరచ్చ అహం ఉద్భవస్య భవిష్యతాం కీర్తి శ్రీర్వాక్షనారీణాం స్మృతిర్మేధా ధృతిక్షమాః. నేనే సర్వసంహారకుడైన మృత్యువును, జనించబో వారులకు జన్మమును అయి ఉన్నాను. మరియు స్త్రీలలో కీర్తి, సంపద, వాక్కు, స్మృతి, బుద్ధి, ధైర్యము, ఓర్పును నేనే అయి ఉన్నాను. బృహస్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. సామవేదములలో బృహస్సామమును, ఛందస్సులలో గాయత్రియును, మాసములలో మార్గశిర మాసమును, ఋతువులలో వసంత ఋతువును నేనే అయి ఉన్నాను అర్జున. ద్యూతం చలయతామస్మి తేజ తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. నేను మోసకారుల జూదమును, తేజవంతుల యొక్క తేజస్సును అయి ఉన్నాను. జయశీలుల జయమును, ప్రయత్నమును, సాత్వికుల యొక్క సత్వగుణమును నేనే అయి ఉన్నాను, సాత్వికుల యొక్క. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయ మునీనామపి అహం వ్యాసః కవీనాం ఉశనా కవిః. నేను యాదవులలో శ్రీకృష్ణుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, కవులలో శుక్రాచార్యుడను నేనే అయి ఉన్నాను. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం.
నేను దండించు వారి యొక్క దండమును, జయశీలుల యొక్క నీతిని, రహస్యములలో మౌనమును, జ్ఞానవంతులలో జ్ఞానమును అయి ఉన్నాను. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినా యస్యాత్ మయా భూతం చరాచరం. అర్జున, సకల భూతములకు బీజమును నేనే. ఈ చరాచర స్వరూపమైన భూత సమూహమునందు నేను మినహా ఏమీనూ లేదు. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తు దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. అర్జున, నా యొక్క దివ్య విభూతులకు అంతము లేదు. నా విభూతుల యొక్క ఈ వివరణము సంక్షేపంగా చెప్పబడినది. యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవ అవగచ్చత్వం మమ తేజోంశ సంభవం. విభూతియుక్తమును, కాంతియుతమును, ఉత్సాహవంతమునగు వస్తువు ఏది కలదో అది నా యొక్క అంశం వలన కలిగిన దాన్నిగా నీవు తెలుసుకును అర్జున. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృష్ణం ఏకాంశేన స్థితో జగత్. అర్జున, విశేషమైన నా ఈ విభూతులను తెలియట చేత నీకు ఏమి లాభము? ఈ సమస్త జగత్తును ఒక్క అంశము చేతనే నేను వ్యాపించి ఉన్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయః. ఈ విధంగా మనము 10 అధ్యాయంలో విన్నాము. రేపటి నుంచి 11వ అధ్యాయం వినే ప్రయత్నం చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు సబ్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శుభం.